చూసినటువంటి దాంట్లో thandel movie అయితే నాకు చాలా. హాయ్ గాయ్స్, ఈరోజు ఒక వినూత్నమైనటువంటి సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాను. అయితే చాలామంది మూవీస్ గురించి కూడా చెప్పమని చెప్పి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అయితే మన ఛానల్ చూస్తే అంత ప్లెజెంట్గా ఉండాలి కాబట్టి నేను ఇటీవల రిలీజ్ అయినటువంటి, రీసెంట్గా రిలీజ్ అయినటువంటి nagachaithanya నటించినటువంటి, హీరోగా నటించినటువంటి చందు మొండేటి sai pallavi కాంబినేషన్లో రిలీజ్ అయినటువంటి thandel movie గురించి ఈరోజు స్మాల్ రివ్యూతో నేను దీన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ మధ్య చూసినటువంటి దాంట్లో thandel movie అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే జనరల్గా రివ్యూస్ అంటే పాజిటివ్స్ నెగిటివ్స్ కలిపి సినిమాని సమీక్ష చేస్తారు కదా. అయితే నేను నెగిటివ్గా ఉన్న పాయింట్స్ని నేను చెప్పడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఒక మూవీ వెనకాల ఎంత శ్రమ ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది, ఇవన్నీ కూడా నాకు ఎంతో కొంత తెలుసు. ఎందుకంటే నేను కొన్ని ఛానల్స్లో పనిచేసినప్పుడు మూవీ జోనర్లో కూడా పనిచేశాను కాబట్టి నాకు ఎంతో కొంత పరిజ్ఞానం ఉంది. దాని వెనకాల కొన్ని వేల కుటుంబాలు ఆధారపడి ఉంటాయి ఒక సినిమా హిట్టు ఫ్లాపు వెనకాలండి. అలాంటిది కేవలం మనకు నచ్చినటువంటి ఒక అభిప్రాయాన్ని నెగిటివ్గా చెప్పి సినిమా బాగాలేదని, దీని మైనస్ పాయింట్లు ఇలా ఉన్నాయని, సినిమా ఎందుకు పనికిరాదని ఒక మాటలో చెప్పేస్తే, అంటే ఆ సమీక్ష రాసే వాళ్ళకి చెప్పేవాళ్ళకి ఏమాత్రం అర్హత ఉందనేది మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి నేను కేవలం పాజిటివ్గా ఉన్నటువంటి సినిమాలు మాత్రమే తీసుకుని చెప్పదలుచుకున్నాను. అది ఈ తండేల్ మూవీతో మొదలు పెడుతున్నాను. అయితే మూవీకి వచ్చేటప్పటికి సినిమా అయితే కనుక గుడ్ ఫీల్ మూవీ అండి. ఎందుకంటే దేశభక్తిని, ప్రేమని చందు మొండేటి మిక్స్ చేసి చేసినటువంటి మూవీ చాలా బాగా తీశారు. అంటే ఎమోషన్స్ బాగున్నాయి. ముఖ్యంగా దీనికి దేవిశ్రీ ప్రసాద్ తన తడాకాని మరోసారి చూపించాడు. ఈ తండేల్ మూవీలో దేవిశ్రీ ప్రసాద్ బీజిఎం ఏదైతే ఉందో చాలా బాగా తీశారు. అలాగే బుజ్జితల్లి బుజ్జితల్లి అని మూవీ సాంగు చాలా అద్భుతంగా ఉంది. ఇంకా అది ఫిమేల్ వెర్షన్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి మొన్న ప్రెస్ మీట్లో చెప్పారు. అలాగే శివశక్తి సాంగ్ కూడా చాలా బాగుంది. ఈ చిత్రానికి మొత్తంగా చూసుకుంటే కనుక అసలు దేవిశ్రీ డిఎస్పి చేసినటువంటి మ్యూజిక్ హైలైట్ అని చెప్పొచ్చు, నెంబర్ 1. నెంబర్ 2, ఇంకా sai pallavi nagachaithanya కాంబినేషన్ పెర్ఫార్మెన్స్ అయితే మాత్రం చాలా బాగా చేశారండి. అంటే nagachaithanya కెరీర్లో వన్ ఆఫ్ the best మూవీగా ఈ thandel movie చెప్పొచ్చండి. అంత బాగా పెర్ఫామ్ చేశారు. అంటే కొన్ని కొన్ని డైరెక్టర్స్ మూవీస్ ఉంటాయి, అందులో చందు మొండేటి కూడా డైరెక్టర్ మంచి డైరెక్టర్, ఎందుకంటే ఇంత గతంలో తీసినటువంటి సినిమాలు మంచి పెర్ఫామ్ చేసినాయి. అందుకని ఒక డైరెక్టరు మంచి డైరెక్టర్ చేతిలో ఒక ఆర్టిస్ట్ పడ్డాడంటే బాగా పిండి పిండి తీయగలిగినటువంటి డైరెక్టర్ చందు మొండేటి. సో sai pallavi దగ్గర అలాగే nagachaithanya దగ్గర ఎంత పెర్ఫామ్ చేయాలో అంత చేయించారు. ముఖ్యంగా పాకిస్తాన్ జైలు సీన్లు అయితే మాత్రం కొంచెం ఆర్ట్ డైరెక్టర్లో కొంచెం మిస్ అయినా కూడా మొత్తానికైతే బాగా జరిగింది, బాగా పెర్ఫామ్ చేశారని చెప్పచ్చు. అలాగే చందు మొండేటిలో మనం చూసుకుంటే కనుక ఇందులో రెండు ఉన్నాయి. ఒకటి దేశభక్తి, రెండోది ఈ ప్రేమ, లవ్. లవ్ అనేది లవ్ లేనిదే సినిమా ఇండస్ట్రీ లేదు కాబట్టి ఈ రెండింటిని మిక్స్ చేయడంలో కొంచెం వేరియేషన్ ఉన్నప్పటికీ కూడా అది మనం పెద్ద పట్టించుకునేటువంటి అంశం కాదు. చాలా బాగా తీశారు. అలాగే జైలర్, పాకిస్తాన్ జైలర్గా చేసినటువంటి ప్రకాష్ కూడా చాలా అద్భుతమైనటువంటి పెర్ఫామ్ చేశారు. అలాగే ఈ సినిమాలో ఈ మధ్యన మనకి చాలా రోజులుగా చూస్తుంటే కనుక తెలంగాణ స్లాంగ్ని బాగా హైలైట్ చేసి, అంటే ఒక్కొక్క మాండలికం అంటాం కదా మనం, ఒక్కొక్క ప్రదేశానికి అంటే మాట్లాడేది తెలుగు భాష అయినా కూడా రకరకాల యాసలు ఉంటాయి, మాండలికాలు ఉంటాయి. గోదావరి జిల్లాలో మాండలికం ఒకలాగా ఉంటే, అలాగే ఉత్తరాంధ్రలో మాండలికం ఒకలాగా ఉంటుంది, తెలంగాణలో మాండలికం ఒకలాగా ఉంటుంది. భాష ఒకటే కానీ మాండలికాల్లో తేడా ఉంటాయి. ఆ మాండలికం కూడా సోషల్ మీడియా వచ్చిన తర్వాత బాగా హైలైట్ అవుతుంది. ఆ మాండలికాన్ని బేస్ చేసుకుని శ్రీకాకుళం యాసలో, ఉత్తరాంధ్ర యాసలో చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కొన్ని మాండలికాలకే సినిమాలో ప్రామాణికంగా తీసుకున్నారు. అయితే ఈసారి ఉత్తరాంధ్ర ప్రామాణికంగా తీసుకున్నటువంటి యాస ఏదైతే ఉందో చాలా బాగా చేశారు. అయితే అక్కడక్కడ కూడా చిన్న చిన్న అంశాలున్నా అవి పట్టించుకునేటువంటివి కాదు. అలాగే మత్స్యకార బేస్గా తీసుకున్నటువంటి ఒక రియల్ ఇన్సిడెంట్, గుజరాత్లో తప్పిపోయినటువంటి మత్స్యకార కుటుంబాల బేస్ చేసుకున్నటువంటి ఆరిజిన్ స్టోరీ ఇది. దాన్ని ఆధారంగా తీసుకున్నటువంటి స్టోరీ అది కూడా ఆ నేటివిటీని కూడా పెర్ఫామ్ చేయడంలో చందు మొండేటి సక్సెస్ అయ్యారని చెప్పచ్చు. బాగా సక్సెస్ అయ్యారు. ఎందుకంటే మనకి sai pallavi పెర్ఫార్మెన్స్ చూస్తూ ఉంటే ఒక్కోసారి నిజంగా ఈ ఆమె మత్స్యకార కుటుంబానికి చెందిందేనా, అగ్నికుల క్షత్రి కుటుంబానికి చెందిందేనా అనేటువంటి అనుమానం కలిగేటువంటి అంత అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ sai pallavi చేసింది. ఎందుకంటే ఒక క్యారెక్టర్ని బాగా పెర్ఫామ్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి క్యారెక్టర్ వచ్చినప్పుడు ఆర్టిస్టు నిరూపించుకోవాలి. మనం గతంలో చాలా సినిమాలు చూసాం కదా, అలాంటి నిరూపించుకునేటువంటి క్యారెక్టరు sai pallavi, nagachaithanya చేశారు. ఇంకా మూవీ గురించి చెప్తే డిఓపి అయితే చాలా అద్భుతమైనటువంటి డిఓపి చేశారు. మీకు ఏ సీన్ చూసినా కూడా చాలా మీకు ఒక కంటికి ఇంపుగా ఉంటుంది అనమాట. దానికి తోడు మ్యూజిక్, డిఎస్పి మ్యూజిక్ తోడు అవడంతో ఇంకా బాగా అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ thandel movie అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే తండేల్ అంటే ఒక లీడర్, నాయకత్వ లక్షణాలు. ఆ నాయకత్వ లక్షణాలని ఎగ్జిబిట్ చేయడంలో చందు మొండేటి బాగా సక్సెస్ అయ్యారు. అంటే మనం చూసుకుంటే కనుక ఒక మూవీలో ఏ అంశాలు ఉన్నాయి అంటే 24 క్రాఫ్ట్స్లో 24 క్రాఫ్ట్స్ పండాలంటే కొంచెం కష్టమైన పని. ఎందుకంటే అంత క్వాలిటీ టెక్నీషియన్స్ కావాలి, అంత బడ్జెట్ని మనం పెట్టగలగాలి. అయితే అల్లు అరవింద్ వాళ్ళు బడ్జెట్ గురించి ఎక్కడ వెనకాడేటువంటి ప్రసక్తి లేదు కాబట్టి చాలా క్వాలిఫైడ్ టెక్నీషియన్స్ని పెట్టారు. మీకు ఆర్ట్లో కానీ, మ్యూజిక్లో కానీ, డిఓపిలో కానీ, ఇతర అంశాలు అన్నింటిలో కూడా మ్యాక్సిమం 24 క్రాఫ్ట్స్లో అన్నిటిలోని పండించడం వల్లే తండేల్ బాగా హిట్ అయిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే nagachaithanya ఎంత మెచ్యూర్డ్గా యాక్ట్ చేశాడంటే చాలా మెచ్యూర్డ్గా యాక్ట్ చేశాడు. ప్రతి అంశంలోనూ కూడా ఎమోషన్స్ పండించేటువంటి అంశాల్లో కూడా సాయి పల్లవితో పోటీపడి మా ఈ nagachaithanya చేశాడని చెప్పేసి చెప్పొచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న అంశాలను కూడా అవి మనం పట్టించుకోకూడదు. ఓవరాల్గా చూసుకుంటే కనుక thandel movie అయితే మనం చూడాల్సినటువంటి మూవీ, చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నటువంటి మూవీ. అది నేను చెప్పినటువంటి అంశాలన్నీ కూడా మన ఒక ఫీల్ గుడ్ మూవీ అన్నమాట. మీరు అవకాశం ఉంటే కనుక ఓటీటీ కోసం ఎదురు చూడకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. ఇది ఖచ్చితంగా జెన్యూన్ రివ్యూ, ఇందులో ఎలాంటి అరమరికలు లేవు, నన్ను ఎవరూ రికమెండ్ చేయలేదు, నా గురించి నా క్రెడిబిలిటీ గురించి నేను చెప్పుకోక్కర్లేదు. కాబట్టి జెన్యూన్ మూవీ. నెగిటివ్ సినిమాలు అయితే నేను చెప్పను, నాకు అవసరం లేదు. నెగిటివ్ పాయింట్స్ కూడా నేను చెప్పను. పాజిటివ్ వైబ్స్ ఉన్నటువంటి సినిమా ఏదైనా ఉంటే మాత్రం తప్పనిసరిగా మీకు తెలిపేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ రివ్యూ మీద మీ కామెంట్ ఏంటంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ రివ్యూలో ఏదైనా ఉంటే కనుక నేను ఓవర్కమ్ అవడానికి ఇంకా బాగా చెప్పడానికి ప్రయత్నించాను. ఇదండి ఈ వాళ్ళ రివ్యూ. thandel movie అయితే తప్పనిసరిగా చూడండి. ఉంటానండి, బాయ్.